హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పిల్లలు చాలా ఇష్టంగా తినే కేక్స్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను రాగి పిండి, గోధుమ పిండి అలాగే బెల్లంతో ఈ కేక్ని తయారు చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేస్తే కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం నీళ్ళని పోసి స్టవ్ మీద ఉంచి ఈ బెల్లాన్ని కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఈ బెల్లం నీళ్ళని వేరొక గిన్నెలోకి వడకట్టి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా వడకట్టిన బెల్లం వాటర్ పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఈ నీళ్ళని యూజ్ చేయాలి. బెల్లం సిరప్ చల్లారేలోపు గిన్నెలు తీసుకొని ఈ గిన్నెలకి ముందుగా నూనె అప్లై చేయాలి. ఇలా నూనె అప్లై చేసి తర్వాత గోధుమ పిండితో డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి ఇలా గిన్నెల్లో కప్ కేక్ లాగా తయారు చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కప్ కేక్స్ని పిల్లల స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ చూడండి, అన్ని గిన్నెలకి కూడా ఇలానే డస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గిన్నెల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెల్ని పక్కన పెట్టేసి ఇలానే కేక్ టిన్కి కూడా కొంచెం ఆయిల్ రాసి డస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే బెల్లం తురుము కొలిచామో అదే కప్పుతో అరకప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని, ముందుగా కరిగించి పెట్టిన బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలండి. ఇలా బెల్లం సిరప్ కూడా వేసేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగును తీసుకుంటున్నాను. ఇలా పెరుగు తీసుకున్న తర్వాత అన్నీ కూడా చక్కగా కలిసే విధంగా విస్కర్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత రెండు మూడు డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ని వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ వేసి అంతా కూడా కలిపి ఒక జల్లెడ పెట్టేసి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండి అంతా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జల్లించాలి. ఇలా జల్లించిన తర్వాత మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు రాగి పిండిని కూడా తీసుకోవాలి. రాగి పిండి, గోధుమ పిండి ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా ఉంటుందండి. కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అన్నీ కూడా జల్లించుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు వంట సోడాని, ఒక చిటికెడు ఉప్పును కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ఇలా జల్లించిన తర్వాత ఇప్పుడు నిదానంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను గిన్నెని కొంచెం చిన్నది తీసుకున్నానండి, కాబట్టి కొంచెం నిదానంగా కలుపుతున్నాను. విస్కర్ తీసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. పిండిని ఎలా పడితే అలా కాకుండా ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకోవాలి.
ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే బెల్లం తురుమును కొలిచామో మళ్ళీ అదే కప్పుతో అరకప్పు వరకు పాలు పోసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా కలుపుకోవాలి. అయితే పాలు కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చండి. మనం తీసుకున్న గోధుమ పిండి అలాగే రాగి పిండి క్వాలిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ పడతాయి. కాబట్టి ముందుగా అరకప్పు వరకు పాలు పోసి నిదానంగా కలిపి పిండిని ఒకసారి చెక్ చేసుకొని కావాలంటే మరి కొంచెం పాలు పోసి కలుపుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అంతా కూడా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కొన్ని డ్రై నట్స్ని తీసుకుంటున్నానండి. బాదం, కాజు, కిస్మిస్ని తీసుకుంటున్నాను. బాదం కాజుని ముక్కలుగా కట్ చేసి వాటితో పాటు కిస్మిస్ని కూడా ఇలా వేసేయాలి. ఇలా వేయడం వల్ల కేక్ తినేటప్పుడు ఇవి పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను మూడు రకాల డ్రై నట్స్ మాత్రమే వేశాను. మీ వీలును బట్టి మీ దగ్గర ఉన్న వాటిని కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలో కలిసే విధంగా డ్రై నట్స్ అన్నీ కూడా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని మనం ముందుగా గోధుమ పిండితో డస్ట్ చేసిన కప్స్లోకి అలాగే టిన్లోకి వేసి చక్కగా బేక్ చేయాలి. గిన్నెకి నిండుగా కాకుండా సగం వరకు పిండి వేస్తే సరిపోతుంది. ఇలా పిండి వేసిన తర్వాత ఒకసారి ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా ఇలా ఒకసారి ట్యాప్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్స్ని ముందుగానే ప్రీహీట్ చేసిన గిన్నెలో పెట్టేయాలి. ఇక్కడ నేను కేక్ని రెండు విధాలుగా బేక్ చేసి చూపించడం కోసం ఒక గిన్నెలో ఉప్పు వేసి ఒక పది నిమిషాల పాటు ఈ గిన్నెని వేడి చేసి ఉంచానండి. ఈ గిన్నెలో పెట్టి ఇరవై ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటిని బేక్ చేయాలి. అవి బేక్ అయ్యేలోపు నెక్స్ట్ మళ్ళీ మిగతా పిండిని అంతటిని కూడా ఇలా కేక్ టిన్లో వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ముందుగానే ప్రీహీట్ చేసిన గిన్నెలో పెడుతున్నానండి. ఇక్కడ నేను ఉప్పు వేయకుండా గిన్నెలో ఒక మూతని బోర్లించి పైన కేక్ టిన్ పెట్టి ఆవిరిపోకుండా మరొక మూతని ఇలా చక్కగా పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ కేక్ని బేక్ చేయాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ నేను ఈ కప్ కేక్స్ని చెక్ చేస్తున్నాను. చూడండి, స్టిక్కి ఎక్కడ కూడా పిండి అంటుకోకుండా వచ్చింది కదా. ఇలా ప్రిపేర్ అయితే కేక్ చక్కగా బేక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కప్ కేక్ని పక్కకు దించేసి పెడుతున్నాను. ఇవి చల్లారాలి. నెక్స్ట్ కేక్ టిన్లో పెట్టిన కేక్ కూడా ఇరవై ఐదు నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. ఇలా స్టిక్తో చెక్ చేసి పిండి ఎక్కడ కూడా అంటుకోలేదు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కేక్ని కూడా పక్కకు దించి చల్లారనివ్వాలి. కప్ కేక్స్ చూడండి, ఇలా చక్కగా డిమోల్డ్ అయిపోతున్నాయి. చూశారు కదా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ కేక్ టిన్లో పెట్టిన ఈ కేక్ని కూడా డిమోల్డ్ చేస్తున్నాను. ఈ కేక్ కూడా చాలా బాగా వచ్చింది. చూశారు కదా, చాలా సింపుల్గా ఒకే పిండితో రెండు రకాలుగా కేక్స్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఇలా పర్ఫెక్ట్గా కేక్ ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.